నమస్తే, welcome to Syera Media. అయితే నిన్న harish rao గారు కమిషన్ విచారణకు వెళ్ళిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ విచారణ తర్వాత harish rao గారు ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్కి వెళ్ళారు. అయితే ఈ ఫామ్ హౌస్లో కేసీఆర్ గారు అలాగే ktr గారు కూడా ఉన్నారని సమాచారం వస్తుంది. అయితే ఈ విచారణ తర్వాత కేసీఆర్ గారు harish rao గారిని కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. అయితే నువ్వు ఇక్కడ కమిషన్ విచారణలో నేను ఏమేమి అడిగారు అండ్ అక్కడ ప్రాసెస్ ఎలా ఉందని చెప్పి అయితే కేసీఆర్ గారు తనను అడగడం జరిగింది. అయితే harish rao గారు ఏం సమాధానం ఇచ్చారంటే, నన్ను విచారణలో దాదాపు 21 ప్రశ్నలు అడిగారు. అయితే అన్ని ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వడమే కాకుండా ఆధారాలతో పాటు వాళ్ళకి అన్నీ సబ్మిట్ చేశానని చెప్పి అయితే harish rao గారు చెప్పడం జరిగింది. అయితే రేపు 11వ తారీఖు ఉదయం సుమారుగా 11 గంటలకి కేసీఆర్ గారు కూడా విచారణకు వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ విచారణకు దాదాపుగా కార్యకర్తలు ఎవరైతే brs కార్యకర్తలు ఉన్నారో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే ఎమ్మెల్సీలు కూడా, మాజీ ఎమ్మెల్సీలు అందరూ కూడా హాజరు కావాలని చెప్పి అయితే brs వాళ్ళు వాళ్ళకు పిలుపునివ్వడం జరిగింది. అయితే రేపు 11వ తారీఖు ఉదయం 11 గంటల నుంచి వెళ్ళి మనం వేచి చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కేసీఆర్ గారు విచారణకు వెళ్ళి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి తను ఏమైనా మాట్లాడతాడా లేదంటే ktr మాట్లాడతాడా అని చెప్పి రేపటి కోసం అయితే వేచి చూడాల్సి ఉంది. అంతవరకు మీరు చూస్తూనే ఉండండి Syera Media. Cameraman వినయ్తో కిరణ్ సైనింగ్ ఆఫ్.